భారతదేశం తరపున ప్యారిస్లో ఒలింపిక్స్ ఆడుతున్న క్రీడాకారులకు సాటి క్రీడాకారులుగా అభినందనలు తెలియజేశారు శ్రీకాళహస్తి ఆర్చరీ కోచ్లు రమణ, గణేష్ మాస్టర్లు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్యారిస్లో జరుగుతున్న 2024 ఒలింపిక్స్లో భారత ఆర్చర్లు సత్తా చాటారు. మిక్స్డ్ డబుల్స్లో తెలుగు కుర్రాడు బొమ్మదేవర ధీరజ్ అంకిత భక్తితో కలిసి క్వార్టర్స్ పోరుకు దూసుకెళ్లాడు. శుక్రవారం జరిగిన ప్రీ క్వార్టర్స్లో మన జోడీ ఇండోనేషియా ద్వయం ఆరిఫ్ కోరునీసాపై 5-1తో విజయం సాధించడం ఓ ఆర్చరీ కోచ్గా తనకు ఆనందంగా ఉందని, అదేవిధంగా భారత్ షూటర్లు పతకాలు సాధించడం గర్వకారణమని అన్నారు. షూటర్లు మను బకర్ సింగిల్ విభాగంలో పతకాన్ని సాధించి భారత్ గౌరవాన్ని పెంచిందని ప్రశంసించారు. డబుల్స్లో మను బకర్, సరబ్జోత్ జోడీ మరో కాంస్యాన్ని సాధించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన అథ్లెటిక్గా మను రికార్డు సృష్టించారని కొనియాడారు. కొరియా జంటపై భారత్ షూటర్లు మేటి ఆటను ప్రదర్శించారని, ఈ మెడల్తో షూటర్ మను బకర్ సరికొత్త చరిత్ర సృష్టించిందని తెలిపారు. స్వతంత్ర భారత్లో ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన అథ్లెటిక్గా మను బకర్ నిలిచారని, షూటింగ్ 10 మీటర్ల ఎయిర్ పిస్తోల్ మిక్స్డ్ ఈవెంట్లో మను బకర్, సరబ్జోత్ సింగ్ జోడీ కొరియాపై 16-10 పాయింట్ల తేడాతో విజయం సాధించారని, వారికి ఓ క్రీడాకారుడిగా తాను అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఆర్చరీ క్రీడ నుంచి భారతదేశం తరపున ఒలింపిక్లో పాల్గొన్న ధీరజ్ తరుణ్, ప్రవీణ్, దీపికా కుమారి, అంకిత, భజన్ కౌర్ క్రీడాకారులకు ఆర్చరీ క్రీడల్లో తమ ప్రతిభను సాధించి ఉత్తమ మెడల్స్ సాధించాలని కోరారు. తన వద్ద 30 మంది క్రీడాకారులు ఆర్చరీ క్రీడపై ఆసక్తి చూపుతూ క్రీడలు నేర్చుకుంటున్నారని, ఇప్పటికే 10 మంది పలు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని ఉన్నారని, వారు కూడా రానున్న రోజుల్లో ఒలింపిక్లో ఆడి భారతదేశానికి మంచి పేరు తీసుకొస్తారని తెలియజేశారు.
సార్, నా పేరు రమణ, పివి రమణ, పీడీగా పనిచేస్తాను గర్ల్స్ హై స్కూల్లో. అదేవిధంగా ఆర్చరీ కోచ్గా కూడా ఉన్నాను. చిత్తూరు జిల్లా ఆర్చరీ సెక్రటరీగా ఉన్నాను సార్. ఇక్కడ మాకు ఒక ఇద్దరు కోచ్లు ఉన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ నందు మను బాకర్తో కలిసి కాంస్య పథకం గెలిచినటువంటి సర్బజ్యోత్ సింగ్ రైత్ అనే వ్యక్తి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి సార్. అతను కాంస్య పథకం గెలిచిన దానికి మేము అభినందిస్తున్నాం సార్. అదేవిధంగా మాకు కూడా ఆర్చరీలో నలుగురు ఐదు మంది పిల్లలు నేషనల్స్ ఆడారు కాళహస్తి నుంచి. వాళ్ళు కూడా కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా ఒక క్రీడాకారుడిగా ప్లస్ వాళ్ళ కోచ్గా కోరుకుంటున్నాను.
ఆర్చరీ క్రీడ నేర్చుకుంటున్న విద్యార్థినులు మాట్లాడుతూ భారతదేశం గర్వించే విధంగా ఒలింపిక్లో భారతదేశానికి చెందిన క్రీడాకారులు తమ ప్రతిభను చూపుతూ భారతదేశంలో పేరు తెచ్చే విధంగా పతకాలు సాధిస్తున్నారని, వారిని స్ఫూర్తిగా తీసుకొని తాము కూడా ఇప్పటికే పలు జాతీయ స్థాయి క్రీడలలో పాల్గొని పురస్కారాలు అందుకున్నామని, రానున్న రోజుల్లో ఒలింపిక్ క్రీడల్లో ఆడి భారతదేశానికి మంచి పేరు తీసుకొస్తామని తెలియజేశారు.
పేరు లోహితారెడ్డి. నేను 2 ఇయర్స్గా ఆర్చరీ నేర్చుకుంటున్నాను. పోయిన ఇయర్లో జరిగిన ఆర్చరీ నేషనల్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. అదేవిధంగా పోయిన నెలలో జరిగిన అండర్ 15 స్టేట్స్ మరియు అండర్ 13 స్టేట్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంక్స్ తెచ్చుకున్నాను. అదేవిధంగా ప్యారిస్లో ఇప్పుడు జరుగుతున్న ఒలింపిక్స్లో దీపికా కుమారి మరియు ధీరజ్ లాగా నేను కూడా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒలింపిక్స్లో ఆడుతున్న ఇండియన్ ప్లేయర్స్ అందరికీ నేను చెప్తున్న ఆల్ the best.
పేరు గణేష్. నేను శ్రీకాళహస్తిలో గత 3 సంవత్సరాలుగా విలువిద్యలో శిక్షణ ఇస్తున్నాను. నాకు విలువిద్యను నేర్పించిన పి వెంకటరమణ గారు, ధనంజయ్ గారు విలువిద్యను భారతదేశంలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని ఇక్కడ శ్రీకాళహస్తిలో కోచ్గా తీసుకున్నారు. ఇక్కడ 30 మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ 10 మంది జాతీయ స్థాయిలో పోటీ పాల్గొన్నారు. ఇప్పుడు భారతదేశానికి ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహిస్తూ కాంస్య పథకం షూటింగ్ విభాగంలో కాంస్య పథకం గెలుచుకున్న మను బాకారు, సూరజ్ సింగ్లు వాళ్ళకి కాంగ్రాచులేషన్ తెలుపుతూ, ఆర్చరీలో కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బొమ్మనేవారి ధీరజ్ గారు, దీపికా కుమారి గారు కూడా పథకాలు గెలవాలని కోరుకుంటూ మిగిలిన క్రీడాకారులు అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను.